దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోషువ 3వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నిలకడ కలిగిన హృదయంతో మనం దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుణ్ణి ఆధారం చేసుకుని మనం ముందుకు వెళ్ళినప్పుడు మన జీవితాల్లో మనం అద్భుత కార్యాలని చూడగలం. ఎవరూ ఊహించలేని, ఎవరూ చేయలేని అద్భుత కార్యాలని ప్రభువు వారు మన కోసం చేస్తారు. మన మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమ దేవునికి, అటువంటి ప్రేమను పొందుకున్నటువంటి మనం ఎంతో ధన్యులం. కానీ ప్రభువుకి మనకి మధ్యగా వస్తున్నటువంటి ఈ పాపం వలన ప్రభువారు అనుగ్రహించే మేలులని మనం పొందుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ప్రవర్తనని సరిచేసుకొని, మీ ప్రవర్తనలో ఉన్నటువంటి దోషాలని సరిచేసుకొని, మీ యొక్క పాపాలకి క్షమాపణ పొందుకొని ఆయన యొద్దకు మీరు వచ్చినట్లయితే ప్రభువారు మిమ్మల్ని హత్తుకుంటారు. మీ మధ్యన అద్భుత కార్యాలని ప్రభువారు చేస్తారు. ఆనాడు యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులు 3 రోజుల పాటు నిలిచిపోయారు. ఎందుకు అంతటి ప్రేమ? ప్రియ సహోదరులారా, యెహోషువ చేసినటువంటి ప్రార్థన అంత బలమైనది. దేవుని మీద ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో యెహోషువ ప్రార్థించినప్పుడు అతని ప్రార్థనను ఆలకించి సూర్యచంద్రుల్ని 3 రోజుల పాటు నిలిచిపోయేలా చేశాడు దేవుడు. మరి నీవు కూడా అటువంటి బలమైన ఘనమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరులారా. నీవు ప్రార్థించినప్పుడు మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం, మీ ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థించినప్పుడు వారి యొక్క అనారోగ్య పరిస్థితుల్లో, లేదంటే వారికి ఉన్నటువంటి కష్టకాలమైనటువంటి పరిస్థితులను బట్టి నీవు ప్రార్థించగలుగుతున్నావా? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆజ్ఞని నీవు పాటించగలుగుతున్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రియ సహోదరులారా, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించమని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. మనందరం సమాజంగా కూడుకుని పవిత్రమైనటువంటి దేవుని సన్నిధిలో అందరం చేరుకొని ఆయనతో పాటలు పాడుతూ, ప్రార్థిస్తూ, తన సేవకులు ఏర్పరచుకున్నటువంటి వాక్యాన్ని బోధింపజేస్తూ, ఆ వాక్యాన్ని వింటూ, అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలను గ్రహిస్తూ మనం పవిత్రమైన జీవితాన్ని గడుపుతున్నామా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి ప్రియ సహోదరులారా. ఈ రాత్రి దేవుని యొక్క రాకడొస్తే మన పరిస్థితి ఏంటి? మనం ఎక్కడుంటాం? ఎత్తబడే గుంపులో ఉంటామా? లేదంటే నిత్యము ఆరని అగ్ని, ఎప్పుడూ ఏడుపు పండ్లు కొరుకుటువంటి దుఃఖకరమైనటువంటి ప్రదేశంలో ఉండటం ఎవరికీ ఇష్టం ఉండదు. కానీ నీవు చేసినటువంటి ప్రవర్తన వలన, నీవు చేసినటువంటి పాప ఫలితం వలన నీవు ఆ స్థితి నుంచి తప్పించుకోవాలి అంటే ఇప్పుడే ప్రభువారిని నీ సొంత రక్షకునిగా స్వీకరించాలి. ఇంకా మన విశ్వాసంలో చాలామంది రక్షణను పొందుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వాయిదాలు వేస్తూ ఉంటారు. వచ్చే సంవత్సరం తీసుకుంటాను, లేదంటే క్రిస్మస్ రోజున తీసుకుంటాను, గుడ్ ఫ్రైడే రోజున తీసుకుంటానని వాయిదాలు వేస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, దొంగ ఎప్పుడైతే దోచుకోవడానికి వస్తాడో మనకు తెలియదు కాబట్టి దేవుని యొక్క రాకడ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఆయన రాకడ ఎప్పుడు ఏ విధంగా ఎలా సంభవిస్తుందో తెలియదు. కాబట్టి సిద్ధపాటు కలిగినటువంటి మనసుతో, సిద్ధపాటు కలిగినటువంటి హృదయంతో ఆయన్ని అంగీకరించి పాపం చేయకుండా పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ ఆయన రాకడ కోసం మనందరం ఎదురు చూడాలి. ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషంలో, నిత్య రాజ్యంలో, పరలోక రాజ్యంలో మనం అందరం కూడా ప్రవేశించాలి. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి క్షమించండి. ఈ పవిత్రమైన ఆదివారం మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. ఎటువంటి సాకులు చెప్పకుండా ప్రభా మీ సన్నిధిలో ప్రవేశించే భాగ్యాన్ని మీ బిడ్డలకి అనుగ్రహించండి. మీ సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చి ఉన్నారు ప్రభా. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని ప్రతి బిడ్డ పొందుకుని మీరు అనుగ్రహించే అద్భుతమైనటువంటి మేలులని, అద్భుతమైన కార్యాలని మా జీవితాలందరిలో కూడా చూసే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎటువంటి సమస్యలతో, ఎటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నారో మాకైతే తెలియదు నాయన. ప్రభా, మీరు మాకిచ్చినటువంటి ఈ గొప్ప క్షేమకరమైనటువంటి ఈ దినములలో మిమ్మల్ని మా రక్షకుడి కింద అంగీకరించి మీకోసం మేము జీవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించండి. పాపాన్ని కలగజేసేటటువంటి ప్రతి విధమైన చెడు తలంపుల నుండి మీ బిడ్డలైన వారందరినీ విడిపించమని వేడుకుంటున్నాం ప్రభా. సత్ప్రవర్తన కలిగి మీ పవిత్రమైన ఆజ్ఞలను పాటించే వారిగా మీ బిడ్డల్ని చేయమని, మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని, ప్రార్థనలో మన తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.